కన్నుల పండుగగా అయోధ్యలో కొలువు తీరబోయే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠకు కోట్లాది మంది భారతీయులు ఎదురు చూస్తున్నారు. దేశంలోని అందరినీ ఆహ్వానించడం దగ్గర నుంచి వచ్చిన భక్తులకు సౌకర్యాలను ఏర్పాటు చేయడం వరకు అన్ని పనులు చకచకా జరుగుతున్నాయి. రాముల వారిని గర్భగుడిలో ప్రతిష్ఠించేందుకు చక్కటి శిల్పాలను కూడా సిద్ధం చేశారు. అంతేకాకుండా ఇప్పటికే దేశంలోని చాలా మంది ఇళ్లకు రాముల వారి ఆశీర్వాదంగా అక్షంతలను కూడా అందజేశారు. అయితే ఇక్కడ ప్రతిష్ఠించనున్న ఈ బాలరాముణ్ణి Ram Lalla అని కూడా పిలుస్తూ ఉంటారు. అసలు ఈ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. గోస్వామి తులసీదాస్ హిందీ భాషలో నిష్ణాతుడైన ఓ గొప్ప కవి. ఈయన శ్రీరామునికి పరమభక్తుడు. ఎల్లప్పుడూ రామనామాన్ని జపిస్తూ ఉండేవారు. రామాయణాన్ని హిందీ భాషలో అందించిన మొదటి కవి తులసీదాస్. వాల్మీకి రచించిన రామాయణాన్ని అందరూ చదవడానికి వీలుగా తులసీదాస్ దానిని హిందీలో అనువదించారు. అలా అనువదించిన రామాయణానికి శ్రీ రామచరిత మానస్గా నామకరణం చేశారు. పైగా ఈ మహాకార్యాన్ని శ్రీరాముని జన్మభూమి అయిన అయోధ్యలోనే చేపట్టడం విశేషం. అయితే ఈ రామభక్తుడు రామచరిత మానస్ పుస్తకంలో ఆ బాలరాముణ్ణి సంబోధించేటప్పుడు Ram Lalla అని పిలిచేవారు. అంటే సహజంగా ఇంట్లో తల్లిదండ్రులు తమ పిల్లలని ముద్దు పేర్లతో ఎలా అయితే పిలుస్తారో తులసీదాస్ కూడా రాముణ్ణి Ram Lalla అనే పేరుతో పిలిచేవారు. దానిని అనుసరించి ఇప్పుడు ఆ పేరునే అందరూ ప్రచారంలోకి తీసుకువచ్చారు. తులసీదాస్ రామచరిత మానస్ గ్రంథంలో ఈ బాలరాముణ్ణి ఎంతో అద్భుతంగా వర్ణించారు ఆయన. ఈ వర్ణనను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించబోయే బాలరాముడి విగ్రహాలను కూడా తయారు చేస్తారు. జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించిన అనంతరం గర్భగుడిలో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. Ram Lalla పేరు వెనుక ఉన్న అసలు కథ ఇదే. ఏదేమైనా మరి బాలరాముణ్ణి Ram Lalla అని ప్రేమతో సంబోధించడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.